B R S నుంచి కాంగ్రెస్ లోకి ఎమ్మెల్యేలు వలసలు పెరగడంతో గులాబీ నేతలు అప్రమత్తమవుతున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో బీఆర్ఎస్ అధిష్టానం ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారు. దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ కండువా మార్చేశారు. వీరిలో దానంపై హైకోర్టుకు కూడా వెళ్లారు బీఆర్ఎస్ నేతలు. ఆ కేసు పెండింగ్ లో ఉంది. గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేసే విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఆ తీర్పు ప్రకారం మూడు నెలల్లోనే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఇదే అంశంపై న్యాయ నిపుణులతోనూ బీఆర్ఎస్ పెద్దలు చర్చిస్తున్నారు. దానంపై హైకోర్టు నిర్ణయం ఆలస్యమైన పక్షంలో పార్టీ మారిన ఎమ్మెల్యే అందరిపైన ఒకేసారి సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు ఉన్న అవకాశాలపై సమాలోచనలు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, తెలంగాణలో రాజకీయ సమీకరణలు ఎన్నికల తర్వాత వేగంగా మారుతున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ వేగం మరింత పుంజుకుందని చెప్పుకోవచ్చు. అయితే అరవై నాలుగు సీట్లతో తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూర్చుకునేందుకు ఇతర పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. అందులో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుల్ని మాత్రం వేగంగా చేర్చుకుంటున్నారు. ఇప్పటికీ అనేక మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు పార్టీలో చేరడం జరిగింది. గతంలో అధికారం అంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజులకే ఐదుగురు శాసనసభ్యులు ఆ రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళంతా కూడా మహిపాల్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఆ నర్సాపూర్ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఆ సునీతా లక్ష్మ సునీతా లక్ష్మారెడ్డి, అదేవిధంగా ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా కలిసి రావడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళందరూ ఖండించారు. ఆ తర్వాత కాలయాదయ్య లాంటి వాళ్ళు, ప్రకాష్ గౌలు వీళ్ళంతా కూడా కలిసి రావడం జరిగింది. ఆ తర్వాత అధికారికంగా పార్టీలో చేరినటువంటి వ్యక్తుల్లో దానం నాగేందర్ ఖైరతాబాద్ శాసనసభ్యుడు, అదేవిధంగా ఇటు రాత్రి సంజయ్ కుమార్, డాక్టర్ సంజయ్ కుమార్ జగిత్యాల శాసనసభ్యులు ఇద్దరు అధికారికంగా కలవడం జరిగింది. ఇక ఇక ఖమ్మం జిల్లా నుంచి గెలిచినటువంటి ఏకైక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా అధికారికంగా కలిసి పార్టీ కండువాలు కప్పుకోవడం జరిగింది. ఇలా వరుసగా కడియం శ్రీహరితో పాటు వీళ్ళందరూ కూడా పార్టీ మారి కండువాలు కప్పుకుంటున్న నేపథ్యంలో వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆ స్పీకర్ ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఇక స్పీకర్ సాధ్యం కాదు, సుప్రీంకోర్టుకే వెళ్ళాలి.
Right
గతంలో ఇచ్చినటువంటి తీర్పుల అనుసారంగా ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పేరా నెంబర్ ముప్పై ముప్పై మూడు ప్రకారం హైకోర్టు వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం జరిగింది. brs party వీళ్ళందరిపైన కూడా వెంటనే పార్టీ మార్చిన వెంటనే వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి, దానికి అనుగుణంగా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని చెప్పేసి brs party నిర్ణయం తీసుకుంది. వీళ్ళందరినీ అనర్హత వేటు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక రానున్నటువంటి రోజుల్లో మరికొంతమంది శాసనసభ్యులు కూడా పార్టీ మారే అవకాశం ఉందన్న నేపథ్యంలో అలర్ట్ చేస్తున్నట్టు కావాల్సినటువంటి ఆ చర్యలు అయితే పార్టీ ఉపక్రమించని చెప్తా ఉండ్రు.
right
Varalakshmi.
right Raju, thank you.